జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 50వ శ్లోకము. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కుశలము కౌశలము అంటే, కుశ అంటే దర్భ, దర్భను గట్టిగా లాగితే లేదా పంటకు వచ్చినటువంటి వరి పొలాన్ని గట్టిగా లాగితే అది మన చేతినే కోస్తుంది. మన చేతులు కోసుకోకుండా దర్భను కోయటం లేదా పంటను కోయటం అనేటటువంటి ఒక ప్రక్రియకి కౌశలం అని పేరు. ఇప్పుడు మన నిత్య జీవితంలో కూడా మనం పనులు చేయాలి. పనులంటే కర్మలు, అవి మానడానికి వీల్లేదు. శరీరము ఉన్నంతకాలము కర్మలు చేస్తూనే ఉండాలి. అయితే చేస్తున్నటువంటి కర్మలు నీకు కష్టాన్ని కలిగించకూడదు, నీకు హాని కలిగించకూడదు. ఇందాక అనుకున్నామే, దర్భ నీ చేతిని కోయకుండా దర్భను కోయటం కౌశలం. అట్లాగే కర్మలు నిన్ను బంధించకుండా కర్మలు చేయటం అనేటటువంటిది కౌశలం. దానినే నైపుణ్యం, బుద్ధి నైపుణ్యం అంటాం. అట్లాంటి కౌశలముతోని కర్మలు చేయి. ఎప్పటిదాకా? జీవితం ఉన్నంతకాలం మానడానికి వీల్లేదు. అయితే ఆ నైపుణ్యం ఏమిటి? ఈ కర్మలు చేయటంలో మనం ఏ రకమైనటువంటి సాధన చేస్తే ఆ కౌశలముతోని పనులు చేసిన వారమవుతాము అంటే రెండు సూత్రాలు చెబుతూ ఉన్నాడు భగవానుడు. అదేమిటంటే, నువ్వు పనులు చేస్తూ ఉన్నప్పుడు ఫలితాన్ని కోరకు, అది ఒకటి. రెండవది, నువ్వు కోరకపోయినా కొన్ని ఫలితాలు వస్తూనే ఉంటాయి. నీకు ఇష్టమైనవో అయిష్టమైనవో నువ్వు చేసే పనుల వల్ల ఫలాలు వస్తూ ఉంటాయి. ఆ ఇష్టాయిష్టాల మీదికి, అనుకూల ప్రతికూలమైనటువంటి ఫలాల మీదికి నీ మనస్సును పోనివ్వకుండా నిశ్చలంగా ఉంటూ సక్రమముగా నీ ధర్మాన్ని, నీ కర్మను, ఏమిటి కర్మలు అంటే నువ్వు నీ కులానికి సంబంధించినవో, నీ జాతికి సంబంధించినవో, నీ ఉద్యోగానికి సంబంధించినవో, నీ వృత్తికి సంబంధించినవో కొన్ని పనులు ఉంటాయి. అవి మానకుండా సక్రమముగా నిర్వర్తిస్తూనే ఉండటం అది కౌశలం. అట్లా నువ్వు చేస్తూ ఉంటే నీకు పుణ్యకర్మలు అంటావు, పాపకర్మలు అంటావు. అంటూ భగవానుడు మనందరినీ పనులు చేస్తూ బుద్ధి కౌశలముతో చేయమని ఆదేశిస్తూ ఉన్నాడు, సూచిస్తూ ఉన్నాడు. ఇలా చేస్తేనే దానినే యోగం అంటాం, కర్మయోగం అంటాం, నిష్కామ కర్మయోగమని కూడా అనొచ్చు. అందుకే మనవారు పెద్దలంతా కూడా కుశలమేనా కుశలమేనా అడుగుతారు, ఉత్తరాల్లో కూడా కుశలమేనా అంటూ వ్రాస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? పనులు చేస్తూ పనుల వల్ల బంధాన్ని తెచ్చుకోవటం లేదు కదా అని అడగటం అన్నమాట. అది మన సనాతన ధర్మం యొక్క వైశిష్ట్యం. ఈ బుద్ధి కౌశలాన్ని మన కర్మానుష్ఠానములో ఆచరిస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా ప్రేమతో పలికే ప్రయత్నం చేద్దాం.
బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు తన విహితమైనటువంటి స్వధర్మ పాలన చేస్తూ ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉంటూ స్వధర్మేణ హరిం ప్రీణన్ సర్వాన్ కామాన్ శనైః జహౌ. ఆ శ్రీమన్నారాయణుని యందే భక్తిని కలిగి ఉంటూ సర్వకర్మలను ఆ పరమాత్మ ప్రీతి కొరకు మాత్రమే చేస్తూ భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి కోరికలన్నింటినీ వదిలిపెట్టాడు ఆ అంబరీషుడు. గృహేషు దారేషు సుతేషు బంధుషు, అతనికి ఇంటి యందు కానీ ఇల్లాలి యందు కానీ సుతుల యందు కానీ బంధువుల యందు కానీ సంగము లేదు. అంటే మనస్సులో వారి యందు పట్టు లేదు. తనకుండేటటువంటి ఐశ్వర్యాన్నంతటిని కూడా ఆ అంబరీషుడు తృణప్రాయంగా భావిస్తున్నాడు. అట్లాంటి అంబరీషుని ఏకాంత భక్తికి ప్రసన్నుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషునికి రక్షణగా ఇచ్చాడు. శత్రువుల నుండి కష్టాల నుండి కాపాడేటటువంటి సుదర్శన చక్రాన్ని భగవానుడు అంబరీషునికి ఇచ్చాడు. సరే, అట్లా గడుస్తూ ఉండగా ఒకసారి ఆ అంబరీషుడు తన భార్యతో సహా ఒక సంవత్సర కాలం పాటు ద్వాదశీ వ్రతాన్ని చెయ్యాలి అని సంకల్పం చేసుకున్నాడు.
వ్రతాంతే కార్తీకే మాసి త్రిరాత్రం సముపోషితః. కార్తీక శుక్ల ఏకాదశి నుండి మరుసటి సంవత్సరము కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఆ వ్రతాన్ని ఆ దంపతులు సాగించారు. ఇక ఆ వ్రతాన్ని సమాప్తి చేయటం కోసం కాళింద్యాం హరిం మధువనే అర్చయత్. యమునా నదిలో స్నానం చేసి మధువనములో ఉన్నటువంటి దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుడిని ఆ అంబరీషుడు భార్యతో సహా ఆరాధన చేశారు. అయితే ద్వాదశి వ్రతం అనంటే దశమి నాటి రాత్రి ఆహారము తీసుకోకుండా ఏకాదశి నాడు అంతా ఆ రోజంతా ఉపవాసం చేసి మళ్ళీ ద్వాదశి నాడు ఉదయమే శ్రీమన్నారాయణుడికి భగవానుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని తీసుకోవటం, దీనిని ద్వాదశి వ్రతం అని అంటారు. అట్లాంటి వ్రతాన్ని అంబరీష దంపతులు చేసి ఇక వ్రతాన్ని ముగించటం కోసం యమునా నదిలో స్నానం చేసి పరమాత్మను ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 50వ శ్లోకము. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.